మా ఊళ్ళో అయితే దసరా అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే కోలాటం ట్రైనింగ్ అవుతున్నారండి.
అప్పో స్పీడ్గా వేయాలి.
మా జస్సు అయితే హనుమాన్ చాలీసా మైక్లో చెప్తున్నాడు. పిల్లలకి ఇలాగ ఫస్ట్ కాంచి అలవాటు చేస్తే మైక్ అంటే భయం ఉండదండి.
Claps claps. చింతలే వెనక.
దసరా ఉత్సవాలకు పిల్లలకి సెలవులకు వర్క్ అయిన తర్వాత అయితే నేను ఇలా గేమ్స్ పెట్టి ఆడించానండి. మీకు నచ్చితే వీడియో ఫుల్ వరకు చూడండి. మా వాళ్ళకి తాడు తీసుకొస్తే తాడును అయితే వదులుతలేదండి. అటు ఇటు ఊతల కన్నా ఆడుకుంటున్నారు. రోడ్డు కాబట్టి నేను సైడ్ ఆడిస్తున్నాను.
హాయ్ అండి, ఈ రోజు అయితే గ్లాస్ గేమ్ పెట్టాం చూడండి ఫ్రెండ్స్. ఐసు ఆడతావా? ఏ పక్కనమ్మా.
ఈ గేమ్స్ పెడుతుంటే చాలామంది పిల్లలైతే దసరా సెలవులకి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి ఎక్కడికి కూడా వెళ్ళకుండా ప్రతిరోజు కూడా గేమ్స్లో పాల్గొన్నారండి. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. నేనైతే ఎక్కువ దేవుడి వీడియోలు ఇలా చిన్నపిల్లలతో గేములు పెట్టి గేములు అవి పెడుతూ ఉంటాను. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అప్పుడప్పుడు కామెంట్ కూడా పెడుతూ ఉండండి. ఎందుకంటే నేను చేసేది మీకు నచ్చిందా లేదా అనేది నాకు తెలియాలి.
రే ముందు రే.
పిల్లలైతే ప్రతిరోజు కూడా అంకుల్ సెలవులు ఇంకా 4 రోజులు ఉన్నాయి, 3 రోజులు ఉన్నాయి అని అయితే బాధపడుతున్నారండి. మీరేం బాధపడకండి, ప్రతి సండే పెడతాను, లేదా వర్క్లు అయిపోయిన తర్వాత మీకు సమ్మర్ సెలవుల్లో పెడతాను గేమ్స్ అంటున్నాను. ఎందుకంటే ముందు వర్క్ చేసుకుంటున్నారండి వీళ్ళు. వర్క్ చేసుకున్న తర్వాత గేమ్స్ పెడుతున్నాను.
పలివెల శివాలయం సెంటర్లో మేమైతే 18 సంవత్సరాల నుంచి అయితే అమ్మవారిని నిలబెట్టి చేస్తున్నామండి. పూజలు అయితే చాలామంది మహిళా భక్తులు అది పాల్గొంటారు. వీరందరినీ కూడా కనకదుర్గామాత సిరి సంపద అష్టైశ్వర్య ఆరోగ్య భోగభాగ్యాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ srinu chinni 5648 channel.